Divine Sign, దైవ సంకేతం, శనివారం డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. లూకా ఆరు ఇరవై ఒకటి. ఇప్పుడు ఆకలి గొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఈనాటి దైవాంశము ఆకలిగొని ఉంటిని. కీర్తనలు ముప్పై ఏడు పదహారు. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. రెండు వారాల క్రితం తిరుపతిలో ఒక పల్లీలు అమ్ముకునే ఆవిడ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, అమ్మా, నాకు ఆకలిస్తుంది, నా దగ్గర డబ్బులు లేవు, కొన్ని పల్లీలు ఇస్తావా అని అడిగాడు. అప్పుడు ఆమె ఒక కాగితపు పొట్లంలో కొన్ని పల్లీలు వేసి అతనికి ఇచ్చింది. అప్పుడతడు ఆ పల్లీల పొట్లం తీసుకుంటూ, నీకు ఈ పల్లీలు అన్నీ అమ్మితే రోజుకు ఎన్ని డబ్బులు వస్తాయి అని అడిగాడు. ఆమె, అమ్మిన దాన్ని బట్టి వస్తాయి, దినమంతా అమ్మితే రెండు వందలు నాకు మిగులుతాయి అని జవాబిచ్చింది. అందుకతడు, అలాగా, ఇదిగో అమ్మా మూడు వందల రూపాయలు, నా దగ్గర నిజానికి డబ్బులున్నాయి, కానీ నీవు ఆకలేస్తుంది అని అడిగినప్పుడు ఇస్తావా లేదా అని పరీక్షించడానికి అలా అడిగాను. నీవు నా పరీక్షలో నెగ్గావు అని నవ్వుతూ అతడు ఆ మూడు వందల రూపాయలు ఆమెకు ఇస్తుంటే ఆవిడ ఆ డబ్బులు ఊరికే తీసుకోవడానికి ఇష్టపడక వద్దంటూ వారిస్తుంది. అయినా అతడు సంతోషంగా ఆమెకు బహుమానంగా ఇచ్చివేశాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మత్తయి ఇరవై ఐదు ముప్పై ఐదు ముప్పై ఏడు నలభై వచనములు. నేను ఆకలిగొని ఉంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారమిచ్చితిమి అని అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. దేవుడు మనందరినీ దీవించి తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారమై మన కొరకు ఆయన సిద్ధపరిచిన తన రాజ్యమును స్వతంత్రించుకొనుటకు ఆయన కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన. మహిమగల రాజు అయిన మా పరలోకపు తండ్రి, నీ కుడివైపు ఆశీర్వదింపబడిన వారి గుంపులో మేము ఉండుటకు సహాయము చేయుము. నీ రాజ్య వారసులుగా మమ్మును చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.